Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీ అండి. కిడ్స్ స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్కి చాలా బాగుంటుంది. అలాగే మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ ఇవేమీ యూస్ చేయకుండా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎలా చేసేయాలో చూసేద్దాము. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఇంకా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఇలా ఒక మీడియం సైజ్ ఆలూని తీసుకోవాలండి. ఇక్కడ మనం ఆలు మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆలు మొత్తాన్ని కూడా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వీటన్నిటిని కూడా ఇంకో బౌల్లోకి వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆలూలో మనకి స్టార్చ్ ఉంటుందండి, కాబట్టి ఆ స్టార్చ్ అంతా కూడా పోవాలి. కాబట్టి ఒకసారి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఇలా ఒక బౌల్లో వాటర్ యాడ్ చేసుకొని వాటర్ ఇలా కొంచెం బాయిల్ అవ్వగానే మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఆలూ పీసెస్ మొత్తాన్ని కూడా హాట్ వాటర్లోకి యాడ్ చేసుకోవాలండి. దీన్ని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఒక 10 to 12 మినిట్స్కి మంచిగా ఉడికిపోతాయి, మెత్తగా అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మనం ఫోర్క్తో ఇలా గుచ్చగానే ఈజీగా వచ్చేస్తుంది. సో ఆలు అనేది మంచిగా కుక్ అయిపోయిందనమాట. వీటన్నిటిని కూడా ఇప్పుడు స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. వాటర్ ఏమీ ఉండకూడదండి. అన్నీ కూడా ఈ విధంగా స్ట్రైనర్లోకి తీసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేస్తే మంచిగా ఆరిపోతాయి. కొంచెం చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి మనం ముందుగా డ్రైన్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ మొత్తం కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫోర్క్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి, లేదా మీ దగ్గర మ్యాషర్ ఉన్నా కూడా దాంతో కూడా చేసుకోవచ్చు అనమాట. కానీ పీసెస్ ఏమీ ఉండకూడదు. ఆలు మొత్తం కూడా మెత్తగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. మనకి ఇలా ఫోర్క్తో చేస్తే ఈజీగానే అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా వీడియోలో మొత్తం కూడా ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసి తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అలాగే ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారమైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా పావు టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని పక్కన ఉంచండి. నెక్స్ట్ దీనిలోకి మనం మైదా, కార్న్ఫ్లోర్ ఇవేమీ యూస్ చేయట్లేదు కదా, కాబట్టి దీనిలో ఒక కప్పు అటుకుల్ని యాడ్ చేస్తున్నాను. మిక్సీ జార్లోకి ఒక కప్పు అటుకులు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ అటుకులతోనే క్రిస్పీనెస్ మొత్తం వస్తుంది కాబట్టి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ని కూడా ఆలూలో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకి పిండి ముద్దలాగా వస్తుంది. దీనిలో ఇంకా మనం మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ ఇవేం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఫైనల్గా దీనిలో సన్నగా చాప్ చేసి పెట్టిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది. ఇలా ఉంటేనే మనకి క్రిస్పీగా ఆయిల్ పీల్చకుండా వస్తాయన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఒక బటర్ పేపర్ కానీ లేదా ఫ్లోర్ పైన అయినా కానీ కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి, మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే చపాతీ పీట మీదైనా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దలో నుంచి హాఫ్గా ఇలా తీసుకోవాలన్నమాట. వీటిని చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. చపాతీలాగే రోల్ చేసుకోవాలి, కానీ కొంచెం మందంగా ఉండాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, చపాతీ కర్రతో ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత వీటికి సైడ్స్ అన్నీ కూడా కట్ చేసుకోవాలండి. స్క్వేర్ షేప్లో రావాలన్నమాట. ఈ విధంగా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని స్క్వేర్ షేప్లోకి వచ్చాక మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ స్టిక్స్ లాగే కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంటే రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని నేను మిగతా వాటిని కూడా ఇదే విధంగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ మీకు నచ్చిన షేప్ కట్ చేసుకోవచ్చు అనమాట. సర్కిల్ కానీ లేదా డైమండ్ షేప్ కానీ ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా స్టిక్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు. నేను అన్నీ కూడా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేశాను. ఈలోగా మనకు ఆయిల్ కూడా మంచిగా హీట్ అయిపోయిందనమాట. ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లోనే పెట్టాలన్నమాట. మనము ఆయిల్లోకి యాడ్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ వచ్చేసి కంపల్సరీ హై ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేయొద్దు, మీరు తీసుకున్న ఆయిల్ని బట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీటిని వెంటనే కదిలించకుండా ఒక 1 మినిట్ అలా ఫ్రై అవగానే టర్న్ చేసుకోండి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిపోగానే ఇంకో సైడ్ టర్న్ చేసి టూ సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా వస్తాయండి, ఆయిల్ కూడా అస్సలు పీల్చవు. కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూస్తున్నారు కదా, టూ సైడ్స్ కూడా ఈ విధంగా గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. ఈ విధంగా ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి యాడ్ చేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ బ్యాచ్ని కూడా ఇదే విధంగా వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవడమే.
ఫ్లేమ్ వచ్చేసి మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచేసి గోల్డెన్ కలర్లోకి రాగానే ఆయిల్ నుంచి తీసేసుకోవడమేనండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనం వీటిలో పొటాటో ఇంకా పోహా యాడ్ చేస్తున్నాం కాబట్టి పిల్లలకి హెల్దీ కూడా. ఇంకెందుకండి లేటు, ఈరోజు ఈవినింగ్ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ ఫస్ట్ టైం ఇంకా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.